ప్రతి జీవి ఒకేలా సమానంగా ఉంటుంది. అయితే నాకు కుక్కైనా, కోతైనా, పిల్లైనా, ఆవైనా బాధపడితే మనకు బాధగా అనిపిస్తుంది. అయితే మిగతా జాతులకి నొప్పి కలిగితే నాకు బాధగా అనిపిస్తుందా లేదా చెప్పు చూద్దాం కదా. కొంచెం గందరగోళం ఇక్కడే జరుగుతుంది. మిగతా జాతుల పరిస్థితి ఏంటి అనేది మనకు అర్థం కావడం లేదు. ప్రపంచం మొత్తంలో ఉన్న జంతువులు అన్నీ అందులో నుండి తొంభై ఆరు శాతం మనుషుల దగ్గరే ఉంటాయి, మనుషులకు ఉపయోగపడతాయి. మరి ఈ ప్రపంచంలో జంతువులన్నీ కలిపితే అందులో పక్షులు కూడా వస్తాయి కదా. మొత్తం ఎంతమంది ప్రాజాతులు ఉంటాయో తెలుసా?
కోట్ల సంఖ్యలో.
కోట్లల్లో ఉంటాయా? మరియు మన వెంట నడిచే జంతువులు ఉంటాయో అవి ఎన్ని ఉన్నాయి? మన వెంట నడుస్తాయి లేదా మనుషులు వాటిని ఉపయోగిస్తారు, అవి ఎన్ని ఉన్నాయో లేక పెడతాం పదండి. మనతో ఉండే పెంపుడు జంతువులు అంటే కుక్కలు, పిల్లులు, ఆవులు, మేకలు ఇలా ఉంటాయి. వీటిని మనం పెంచుకుంటాం, ఎందుకంటే వాటి పాలు తీసుకోవచ్చు, మాంసం తినొచ్చు. అలాగే కోళ్లు, మేకలు, కొంతవరకు గుర్రాలు కూడా. పాశ్చాత్య దేశాల్లో పందులను ఎక్కువగా తింటారు కాబట్టి అవి కూడా. మధ్యప్రాచ్యంలో కొంచెం ఒంటెలు కూడా. ఇలా చూస్తే మొత్తం ఎనిమిది నుంచి పది రకాల జంతువులే మనుషుల వెంట ఉంటున్నాయి. ఈ ఎనిమిది పది స్పీషీలే తొంభై ఆరు శాతం భాగాన్ని ఏర్పరుస్తున్నాయి. మిగతా కోట్లలో ఉన్నాయి కదా, అవి నాలుగు శాతం మాత్రమే. ఇప్పుడు చెప్పు కాపాడాలంటే ఎవరిని కాపాడాలి? ఇవాళ వీళ్ల సంఖ్య అంతగా ఎందుకు పెరిగిపోయింది? ఎందుకంటే మనమే వీళ్లను పెంచాం లేదా పెరగనిచ్చాం. కోట్ల కొద్దీ స్పీషీస్లు ఉన్నా వాటిలో మొత్తం నాలుగు శాతం మాత్రమే మిగిలి ఉన్నాయి. వాటి గురించి మనం మాట్లాడే ప్రసక్తే లేదు. మనకు వాటి పేర్లు కూడా తెలియవు. మనం వాటి గురించి మాట్లాడాలనుకోం కూడా. ఈ నాలుగు ఎనిమిది పది స్పీసీస్ల గురించి మాత్రమే మాట్లాడుతుంటాం, ఎందుకంటే ఇవే మనకి కనిపిస్తాయి. నేను కనిపించేదాన్ని కాపాడొద్దని అసలు చెప్పడం లేదు. నేను చెప్పేది ఏమిటంటే కనిపిస్తున్న దాన్ని మాత్రమే కాపాడకండి. ఒకవేళ మీ మనసులో నిజంగా దయ ఉందంటే, ప్రేమ ఉందంటే అది కేవలం నాలుగు ఐదు జాతుల వరకే ఎందుకు పరిమితమవుతుంది? ప్రపంచంలో ఎక్కడెక్కడ అన్యాయం జరుగుతుందో వాటిని కూడా మనం ఆపాల్సిందే కదా. మరి ప్రపంచంలో జరిగే అనర్థాలన్నీ మన జీవనశైలినే కారణంగా జరుగుతున్నాయిగా.